సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలోనే పసుపు కుంకుమ కార్యక్రమం ద్వారా లక్ష రూపాయలతో పాటు తులం బంగారం అందజేస్తామని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు అన్నారు. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలంలోని ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి హాజరై మండలంలోని 41 మంది లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆడపిల్లల పెళ్లికి లక్ష రూపాయల సహాయంతో పాటు పసుపు కుంకుమల కార్యక్రమం కింద తులం బంగారం త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో అమలు చేస్తామని అన్నారు. 6 గ్యారంటీల పథకాలు దశల వారీగా అమలు చేస్తామన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తామన్నారు.
2 రోజులు చర్చ పెట్టి ఏముంది ఏం లేదు. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడే ముందు ఆనాడు మన అప్పెంత అంటే 74,000 కోట్లు. నాకంటే ఎక్కువ మా మహేందర్ వ్యక్తి లెక్కలు కాదు, 74,000 కోట్లు. మళ్ళీ రాష్ట్రం వచ్చినాక ఈ 9.5 ఏళ్ళ. కాబట్టి తప్పకుండా అన్నీ జరుగుతాయి. రేణుకా గారు ఏం జరగకుండా ఉండదు. మీ అందరికీ మేము భరోసా ఇస్తా ఉన్నాం. కొంచెం ఓపిక పట్టుకుంది, మంచిగా ఓపిక అవసరం. ఓపిక ఉంటే అన్ని సాధ్యమవుతాయి. కాబట్టి మీరందరూ పెద్ద ఇంకొకటి కూడా మీకు క్లాస్ ఇస్తా ఉన్నా. పోయిన 5 సంవత్సరాలు మరి వేదిక మీద పెద్దలు నేనున్నా, మీ అందరం ఉన్నాం. మీరందరి సహకారంతో నేను ఎక్కడ చెప్తా అంటే ఇక్కడ పార్టీ మాట్లాడితే మా వీళ్ళందరి సహకారం తీసుకొని రైతుల వడ్ల కటింగ్ లేకుండా చూసే బాధ్యత నాది. ఎందుకంటే.